నమస్తే, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తాళ్లరేవు కేజీ బేసిన్లో చమురు సంస్థల కార్యకర్తల వల్ల మత్స్య సంపద మృత్యువాత చెందడంతో మత్స్యకారుల కుటుంబాల్లో తీవ్ర ఆందోళన మొదలైంది. యానం శివారు ఐలాండ్ నెంబర్ 3లో ఓఎన్జీసీ పైప్ లైన్ లీక్ అయి అగ్ని ప్రమాదం సంభవించిన తర్వాత గత 2 రోజుల నుండి గోదావరి సముద్ర తీర ప్రాంతాల్లో చేపలు కుప్పలు కుప్పలుగా చనిపోతున్నాయి. దీనితో తాళ్లరేవు మండల పరిధిలో గాడిమొగ, లక్ష్మీపతిపురం, పెద్దవలస, చిన్నవలస గ్రామాలకు చెందిన మత్స్యకార గ్రామ పెద్దలు, స్థానిక నాయకులు, యువత సమావేశమై చమురు సంస్థల కార్యకలాపాల వల్ల ఎదురవుతున్న ఇబ్బందుల గురించి చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చమురు సంస్థల పైప్ లైన్ నుండి గ్యాస్తో పాటు చమురు కావడంతో సముద్ర తీర ప్రాంతంలో చేపలు చనిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చమురు సంస్థలు స్పందించి మత్స్యకారులకు తగిన న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
అది ప్రసవించి మళ్ళీ అది పెద్దది కూడా అక్కడ వద్ది. ఇది ఎలాగంటే ఇప్పుడు వేళ జరిగిన కారణం వల్ల, ఈ దుర్ఘటన వల్ల మళ్ళీ సంపద రావాలంటే, మళ్ళీ మత్స్య చేప పుట్టాలంటే మళ్ళీ ఇక్కడ కాళ్ళలో ఏ గుడ్డు కానీ ఏమి కూడా ఉండదు. ఎక్కడ 10 అడుగులు కింద ఉంటుందని ఇంగిలే, అది కూడా చచ్చిపోయి తేలిపోతుంది. ఇప్పుడు పీత ఉంది, పీత అంటే 3 మీటర్లు 4 మీటర్ల లోపల ఉంటుందండి కన్నంలోని, అది కూడా చచ్చిపోతుందంటే పీత సాధారణంగా సావదు, అది కూడా చచ్చిపోతుందంటే అది ఎంత పొల్యూషన్ ఏ రకంగా ఉందో మనం ఒకసారి మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే
గాడిమొగ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ కొక్కిలిగడ్డ లోకేష్ ఈరోజు గాడిమొగ గ్రామంలో మీడియా సమావేశం ఏర్పరిచి గాడిమొగ పంచాయతీ ప్రజలందరూ నాయకుల సమక్షంలో ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పరిచిన కార్యక్రమం ఏంటంటే, మొన్న ఏదైతే గత 2 రోజుల క్రితం ఓఎన్జీసీ పైప్ లైన్ ఏదైతే గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఓఎన్జీసీ పైప్ లైన్ బ్లాస్ట్ అవడంతో అర్ధరాత్రి బ్లాస్ట్ అవడం వల్ల అక్కడ ప్రాణ నష్టంగా ఎటువంటి జరగకుండా జరుగుతుంది. అయితే మత్స్య సంపద అనేది తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ మత్స్య సంపద నష్టం వాటిల్లడం వల్ల ఇక్కడ ఏదైతే గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు, అగ్నికుల క్షేత్రులు మత్స్యకారు వృత్తి మీద ఆధారపడుతున్నటువంటి సందర్భంలో మత్స్య సంపద చనిపోవడం వలన ఇలా జీవనోపాధి కోల్పోయిన పరిస్థితి. ఏదైతే ఓఎన్జీసీ వారు పైప్ లైన్ వేసినప్పుడే మనకి ఓఎన్జీసీ కాంపెన్సేషన్ ఇస్తున్నారు తప్ప మామూలుగా ఇలాంటి నష్టం వాటిల్లినప్పుడు ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ వహించి, ఏదైతే ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి పైప్ లైన్ వేసినటువంటి ఓఎన్జీసీ వారి వర్గాలందరికీ కూడా ఓఎన్జీసీ కాంపెన్సేషన్ జీవితకాలం ఏదైతే పైప్ లైన్ నడుపుతున్నటువంటి వాళ్ళు పరిశ్రమ ఎంతకాలం అయితే నడుపుతారో అంతకాలం కూడా ఓఎన్జీసీ కాంపెన్సేషన్ ఇవ్వాలని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుచేతనంటే ఇక్కడ మత్స్యకారులందరూ కూడా వేట మానేసి ఏదైతే హైదరాబాద్ కానీ, కలకత్తా కానీ, బెంగళూరు కానీ వెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైతే బీహార్, జార్ఖండ్ ఇటువంటి ప్రాంతాల వాళ్ళంతా కూడా వచ్చి మన అమరావతిలో కానీ లేదంటే వివిధ రాష్ట్రాలకు పోయి పనులు చేసుకునే పరిస్థితి రానున్న రోజుల్లో ఈ గాడిమొగ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా వచ్చే దుస్థితి ఉందని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఏదైతే ఓఎన్జీసీ వారు ఇస్తున్నటువంటి నష్టపరిహారాన్ని శాశ్వతంగా ఈ పరిశ్రమ నడిపే ఎన్నాళ్ళు అయితే నడుపుతారో అన్నాళ్ళు శాశ్వతంగా మత్స్యకారులకి కాంపెన్సేషన్ ఇస్తే కనుక మా భవిష్యత్ పరిణామాల్లో రేపు రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కోల్పోయే పరిస్థితి కూడా ఉంటది. కాబట్టి జీవనాధారం నడుపుకునే విధానం ఆ కాంపెన్సేషన్ ద్వారా జీవనాధారం నడుపుకునే దుస్థితి కూడా ఉంటుందని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా యువతరానికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎందుచేతనంటే ఇక్కడ మత్స్యకార తీర ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా బయటికి పోయి వేటలో వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే వేటకి వెళ్తే ఈ వేట ఏమో పొల్యూషన్ ఎక్కువైపోయి వేట రాకపోయిన పరిస్థితి. దాని చేతన ప్రత్యేకంగా మన యువతరందరికీ కూడా ఉద్యోగాలు కల్పించి చిన్నారులకు సిఎస్ఆర్ బడ్జెట్ ద్వారా కూడా యాక్టివిటీస్ ద్వారా, సిఎస్ఆర్ యాక్టివిటీస్ ద్వారా కూడా అనేక సదుపాయాలు కల్పించి ఇక్కడ మా గ్రామాలందరినీ కూడా ఆదుకోవాలని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహించి న్యాయం చేస్తారని కూడా తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చి మంచి ప్రభుత్వం వచ్చిందనే ఉద్దేశం మీద మత్స్య వృత్తి మీద అందరూ కూడా ఆధారపడి మత్స్య వృత్తి మీద బతికే అగ్నికుల క్షత్రియులు కానీ, అలాగే జాలార్లు కానీ, బెత్తాలు కానీ ఇక్కడ ఎక్కువ గాడిమో పంచాయతీ, భైరవపాలెం పంచాయతీ, అలాగే సావిత్రినగరం, గిరియానపేట, బలుస్తు పంచాయతీ ఎక్కువ నష్టపోయే పంచాయతీలు నాలుగు పంచాయతీలు కూడా. ఇంకా ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఒక బ్లోఅవుట్ డైరెక్ట్ గా ఒక చోటే వచ్చింది, సీక్రెట్ గా అరగంట బ్లోఅవుట్ వస్తే అరగంట తెలియకుండా రిలయన్స్ వస్తే కంప్లీట్ ఆరిపేస్తుంది. ఆరిపేసి కామ్గా వదిలేసి నష్టపోయే అంతా ఇక్కడ మత్స్య సంపద మీద ఆధారపడే మత్స్యకారులందరూ కూడా కంప్లీట్ నష్టపోతున్నాం. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. ఏమండి, ఇప్పుడు వచ్చిన కూట ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ శ్రద్ధ తీసుకోండి. ముఖ్యంగా మేమందరూ కూడా అగ్ని భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి 4 పంచాయతీల్లో ఉన్నటువంటి వాళ్ళు బొంబాయి, కలకటాయ, మద్రాసు ఈ కాదు తలచడం, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా 2 నెలల జీవనోపాధిలో 2 నెలల్లో మేము 2 నెలల బ్యాన్ పీరియడ్లో కట్టి మత్స్య సంపద పెంచుకుని ఈ రోజు 2 నెలల తిరగకముందే ఇంకా 8 నెలలు బతకాలి. 8 నెలలు బతకాలంటే ఈ రోజు చేపంతా చచ్చిపోయింది. 8 నెలల్లో కూడా ఈ రోజు పరిస్థితి మేము హైదరాబాద్ వెళ్ళాలి, మేము కలకత్తా వెళ్ళాలి, లేదంటే మేము మద్రాసు వెళ్ళాలి బతకడానికి. ఈ రోజు పరిస్థితి కరెక్ట్ గా ఇచ్చేసి మీరు నష్టపోయే కరెక్ట్ చేసి మీరు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఈ 4 పంచాయతీలు కూడా మేము రోడ్డు పడతాం. దీన్ని ఖచ్చితంగా మేము రోడ్డు దాకా తీసుకుని రిలయన్స్ కానీ జిఎస్పీసీని కానీ ఓఎన్జీసీని కానీ మొత్తం స్తంభిస్తాం అని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.